హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Pepper rice అండి. చాలా చాలా బాగుంది. వీడియోలో వెళ్ళే ముందు మా వీడియోస్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. దీనికోసం నేను కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగిన తర్వాత ఒకటికి ఒకటిన్నర నీళ్లు పోసుకొని కాస్త ఉప్పు వేసుకొని మూడు చుక్కలంత ఆయిల్ వేసుకొని రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించి చల్లారి పక్కన అన్నం పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఒక బాండీలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ అండ్ హాఫ్ tea spoon మిరియాలు, ఒక మూడు ఎండుమిర్చి ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్లంతా పల్లీలు ఇలా ఫ్రై అయినాక పక్కన తీసి మిక్సీ జార్లో పట్టుకో మిక్సీ పట్టుకుందామండి. తర్వాత ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకొని ఫ్రై అయిన తర్వాత గోడంబి వేసుకున్నానండి. ఇవి కాస్త ఫ్రై చేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసానండి, పొడుగ్గా తరిగి. ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకున్నాను. తర్వాత ఒక టమాటా సన్నగా తరిగి వేసానండి. టమాటా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేయొచ్చు, లేకపోయినా అలాగే చేసుకోవచ్చండి. టేస్ట్ ఏ విధంగా అయినా బాగుంటుంది. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ అండి, ఇది కూడా వేసి బాగా కలుపుకోవాలి. టమాటా మెత్తబడింది కదండి. ఇప్పుడు రైస్ వేసేసుకున్నాము. రైస్ ఇలా పొడి పొడిగా ఉంటే చాలా బాగుంటుందండి. రైస్ అంతా వేసుకొని మిక్సీ జార్లోని పౌడర్ అంతా వేసుకుందామండి. వేసుకొని ఇదంతా బాగా కలుపుకుందాం. సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి, చాలా రుచిగా. మిరియాలు తినడం వల్ల చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఘాటుగా కమ్మగా చాలా బాగుందండి. క్విక్గా అయిపోతుంది రెసిపీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకు చాలా నచ్చుతుంది. లంచ్ బాక్స్లకి ఆ విధంగా చాలా బాగుంటుందండి. ఈజీగా తొందరగా కట్టించేయచ్చు. పౌడర్ రెడీ పెట్టుకున్నా కూడా రైస్ ఉంటే చాలండి, కలిపేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన Pepper rice రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.